ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ధనాకర్షణ కోసం, డబ్బు నిరంతరం రావడానికి, అప్పుల నుండి బయటపడడానికి ఒక అద్భుతమైన నెంబర్ గురించి తెలుసుకుందాం. మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో ధనం అనేది కంపల్సరీ కావాలి. ఆర్థికమైన స్థితి మెరుగుపరుచుకోవడానికి ఈ నెంబర్ మనకి ఉపయోగపడుతుంది. అలాగే మీరు కోరుకున్న జీవితం మీకు లభించడానికి కూడా ఈ నెంబర్ మీకు సహకరిస్తుంది. అంటే కోరుకున్న జీవితం అంటే మళ్ళీ మనకు అనుమానాలు ఉంటాయి. కారు, ఇల్లు, వస్తువులు, బంగారం కొనుక్కోవాలి. చాలామంది అడుగుతున్న బంగారం కొనుక్కోవాలి నెంబర్ చెప్పండి అని. ఇది నెంబర్ రాసుకోవడం వల్ల బంగారం కొనుక్కోవడానికి కూడా అవకాశాలు ఏర్పడతాయి. అలాగే అప్పులు చేశాము, అప్పులు తీర్చలేకపోతున్నాము, బయటపడడానికి మీకు ఈ నెంబర్ సహకరిస్తుంది. అలాగే మీకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి, అలాగే డబ్బు నిరంతరం రావడానికి ఈ నెంబర్ మీరు ఎడం చేతి మీద రాసుకోవాలి. ఇది ఒక అద్భుతమైన నెంబరు. అంటే మన కోరికల్ని నెరవేర్చడానికి మార్గాల్ని మన మనసు ద్వారా మనకు తెలియచేస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో కూడా, అంటే ఎటువంటి నియమ నిబంధనలు లేవు, నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. ఈ నెంబర్ని ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఎడం చేతి మీద రాసుకోవాలి. అలాగే మీకు చేతి మీద రాసుకోవడం వీలు కాని వారు ఇంకొక పద్ధతి కూడా చెప్తాను. ఈ రెండు పద్ధతుల్లో మీకు ఏది వీలైతే దాన్ని ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఏంజిల్ నెంబర్ ఏంటంటే చూపిస్తాను మీకు నేను. మీరు దీనికి ఏ కలర్ పెన్ అయినా వాడుకోవచ్చు. అంటే ఎడం చేతి మీద, అరిచేతి మీద రాసుకోకూడదు. ఇక్కడి నుంచి పై వరకు మీరు ఎక్కడైనా రాసుకోవచ్చు. మీరు నెంబర్ని ముందు నెంబర్ రాసిన తర్వాత ఒక సర్కిల్ గీసుకోవాలి చేతి మీద. నెంబర్ వచ్చేసి 520, అలాగే 741, అలాగే 777 ఇలా రాసి దీనికి ఒక సర్కిల్ గీసుకోవాలి. మీరు మీ చేతి మీద ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు, ఇబ్బంది లేదు. ఇది ఒక పద్ధతి. ఈ మూడు నెంబర్లు రాసి సర్కిల్ గీసుకోవాలి. మీరు చేతి మీద రాసుకోలేని వారు రెండో పద్ధతి చెప్తాను, ఇది ప్రయత్నించండి. మీరు రాత్రి పడుకునే ముందు ఈ నెంబర్ని ఒక తెల్లటి కాగితం మీద తీసుకోండి. అంటే గల్ల కాగితం కాదు, తెల్లటి కాగితం తీసుకోండి.
తెల్లటి కాగితం తీసుకొని దాని మీద మీరు రాసుకోవాలి. చిన్న కాగితం తీసుకోండి, దాని మీద ఈ విధంగా రాయండి. ముందు మీరు ఇక్కడ 7 7 7 రాయండి. తర్వాత ఇక్కడ మీ పేరు రాయండి, మీ పేరు. తర్వాత ఈ మీ పేరు రాసిన తర్వాత ఇక్కడ 520 రాయండి. కింద వచ్చేసి ఈ కింద భాగంలో 741 రాయండి. ఏదైతే మీరు పేరు రాస్తారో దానికి ముందుగా మీరు సర్కిల్ ఇలా రౌండ్గా సర్కిల్ గీయండి మీ పేరుకి. తర్వాత ఈ పైన ఒక సర్కిల్ గీయండి ఇలా. దీనికి మీరు ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు, కానీ వైట్ పేపర్ మాత్రమే వాడాలి. మీరు తర్వాత ఈ పేపర్ని మీరు రాత్రి పడుకునే ముందు చేయవలసింది ఏంటంటే, రాత్రి పడుకునే ముందు మీ దిండి కింద పెట్టుకోవాలి. మీకు అంటే దిండి కింద అలవాటు, మాకు దిండి పెట్టుకునే అలవాటు లేదంటే మీరు తల కింద భాగంలో దుప్పటి ఉంటుంది కదా, దాని కింద పెట్టుకోండి. దిండి అలవాటు ఉన్నవారు దిండి కింద పెట్టుకోండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత దిండి కింద పెట్టిన ఆ పేపర్ని తీసి దాని మీద ఉన్న నెంబర్ని ఒక్క నిమిషం సేపు మీరు మనసులో తలుచుకోండి. అలాగే పేపర్ని దిండి కింద పెట్టి ఉంచండి. మళ్ళీ రాత్రి పడుకునే ముందు పేపర్ మీద నెంబర్ని మనసులో ఒక్క నిమిషం తలుచుకోండి. ఈ విధంగా మీరు 21 రోజులు చేయాలి. 21 రోజులు ఈ నెంబర్ని ఇలా చూస్తూ ఉండాలి, మనసులో అనుకుంటూ ఉండాలి. ఇది రాత్రిపూట చేయవలసింది. అలాగే మీరు ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, చేతి మీద రాసుకుంటే ఇది చేయాల్సిన అవసరం లేదు, ఇది చేస్తే చేతి మీద రాసుకోవాల్సిన అవసరం లేదు. మీ ఉపాయం మొదలుపెట్టిన తర్వాత ఈ 21 రోజుల్లోనే మీకు ఫలితం కనిపిస్తుంది. ఏదో ఒక రూపంలో డబ్బు వస్తుంది, అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే మరి ఈ పేపర్ని పెట్టుకున్నాము, ఒకవేళ పేపర్ నలిగిపోయింది అంటే చిరిగిపోయింది, నలిగిపోయినా చిరిగిపోయినా మళ్ళీ మీరు రాసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇది మీకు ధనాన్ని, అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు ధనం కావాలి, కోరికలు నెరవేరాలి, అలాగే డబ్బు నిరంతరం రావడానికి మార్గాలు తెలియాలి, అప్పులు విపరీతంగా ఉన్నవారు బయటపడడానికి మీరు ప్రయత్నించవచ్చు. అప్పులు బాగా ఉన్నాయి వారు మాత్రం ఎడమ చేతి మీద నెంబర్ రాసుకోవడానికి ప్రయత్నించేయండి, ఇది ట్రై చేయండి. మీరు మిగతా కోరికలు ఏదైతే ఉన్నాయో దానికి ఇది చేయవచ్చు. అప్పులు ఉన్నవారు కూడా ఇది చేయవచ్చు. చేతి మీద రాసుకోవడం వల్ల ఏంటంటే త్వరగా మనం దాన్ని మన మనసులో బలంగా ఉంటుంది కాబట్టి ఆలోచన విధానం కూడా మారుతుంది. అలాగే ఆడవారు చాలామంది అడుగుతున్నది ఏంటంటే, గురువుగారు అరచేతిలో రాసుకోకూడదా?
అరిచేతిలో రాసుకోమంటే రాసుకోండి, అరిచేతిలో రాసుకోకూడదంటే మాత్రం రాసుకోవద్దు, ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాలైన సమస్యల మీద అడుగుతూ ఉన్నారు, వీడియోని షేర్ చేస్తూ ఉన్నాను. మీ డిస్క్రిప్షన్ బాక్స్లో చూసుకోండి, అంటే మీ సబ్స్క్రైబ్ బాక్స్లో చూసుకోండి. మీరు నోటిఫికేషన్ రాకపోతే చాలామంది ఏమంటున్నారంటే సబ్స్క్రైబ్ చేశామండి నోటిఫికేషన్ రావడం లేదు అడుగుతున్నారు. నోటిఫికేషన్ రావడం లేదంటే మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసి ఉండరు. మీరు గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, ఎందుకంటే నేను షేర్ చేస్తూనే ఉంటాను. మీరు ఏది చేయగలిగితే అది ప్రయత్నించండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.